Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేను మీ శైలజానండి. అందరికీ wish you happy new year. నేను ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన మైసూర్ పాక్ చేసి చూపించబోతున్నానండి. వాటికి కావలసిన పదార్థాలు శనగపిండి, చక్కెర, ఆయిల్ అండి. ఈ మూడు వీటికి కావలసిన పదార్థాలు. నేను ముందుగా కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది వేడి చేసుకుందాము. ఇప్పుడు నేను రెండు గ్లాసుల ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తోని ఆయిల్ అనేది చాలా హీట్ చేయాలండి. చాలా హీట్ అయిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టే ఉంచుకోవాలి. ఆయిల్ ఆయిల్ని అసలు చల్లారనివ్వకూడదు. నేను రెండు గ్లాసుల ఆయిల్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తోనే రెండు గ్లాసుల ఆయిల్, రెండు గ్లాసుల చక్కెర, ఒక గ్లాసు పిండి తీసుకున్నానండి నేను శనగపిండి. అన్నిటికీ ఒకటే కొలతని వాడాలి. ఆయిల్ ఇప్పుడు వేడైపోయిందండి. నేను పక్కకి మార్చుకుంటున్నాను. ఇప్పుడు మరొక గిన్నెను పెట్టుకొని పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసుల చక్కెర వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆ చక్కెరకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే చక్కెర అనేది మొత్తం కరిగి మనకు పాకం బాగా సాఫ్ట్గా వస్తుంది. అందుకే చక్కెర పొడి పొడిగా ఉండకుండా చాలా బాగా కరిగిపోతుంది. అందుకని నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఈ చక్కెర అంతా కలిసేలాగా కలుపుకోవాలండి బాగా. చూడండి, చక్కెర కరిగిపోయింది. ఇప్పుడు పాకం రావడము స్టార్ట్ అయింది. దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలండి. అందరికీ తెలుసు కదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం పట్టడం రాని వాళ్ళు ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం పాకం అందులో వేస్తే ముద్దలాగా అయిందనుకో కదలకుండా, అప్పుడు పాకం వచ్చినట్టండి. ఇప్పుడు పాకం వచ్చింది. పిండిని కొంచెం కొంచెం పిండిని ఈ పాకంలో వేసి కలుపుకోవాలి. ఇలా కలపడం కష్టం అనుకునే వాళ్ళు కొంచెము ఆయిల్ వేసి పిండిని తడిగా చేసి పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మొత్తము పాకంలో వేసి కలిసిపోయిందండి, ఉండలు అనేది లేకుండా. ఇప్పుడు వేడైన ఆయిల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా అయిపోయే వరకు మనం ఇలానే చేయాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. దీనికోసమని మందం గిన్నె పెట్టుకోవాలండి. పల్చటి గిన్నెలు అస్సలు పెట్టుకోకూడదు. ఇలా మందం గిన్నె పెట్టుకుంటే మనకు అడగంటదు అసలు. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి.
ఆయిల్ అయిపోయే వరకు ఇలానే చేస్తూ ఉండాలి. ఆయిల్ అనేది అస్సలు చల్లారకూడదు, దాన్ని ఎప్పుడు ఆన్లోనే ఉంచాలి ఆయిల్ని. చూడండి, ఇలా పోస్తూ తిప్పుతూనే ఉండాలి. తిప్పడం కొంచెం కష్టమే, కానీ మనకు టేస్టీ మైసూర్ పాకు రెడీ అవుతుందండి. బయట ఎప్పుడో చేసినవి కొనుక్కొచ్చుకొని తినడం కంటే మనము ఒక గ్లాస్ పిండితో చేసుకుంటే చాలా మైసూర్ పాకులు అవుతాయండి. ఇలా చూడండి ఎలా దగ్గరికి అవుతుందో. ఇలా పిండి అంతా దగ్గరికి రావాలండి. మనం పోసిన ఆయిల్ వల్ల అదంతా ఉడికి చక్కగా దగ్గరకు వస్తుంది. మనం తీసుకున్న రెండు గ్లాసుల ఆయిల్ మొత్తం పడుతుందండి దీనికి. ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది, అసలు ఆయిల్ అనేది ఉండదు. నేను బయట ఫుడ్ కంటే ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. చూడండి ఎలా దగ్గరకు వచ్చిందో. ఇలా దగ్గరకు వస్తూనే ఉంటుంది. మనం ఆయిల్ పోసుకుంటూ కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా పొడి పొడిగా అవుతుంది మనకి పిండి అనేది. చూడండి, ఇలా గట్టిగా కలుపుతూ ఉండాలి, అడుగు అనేది అస్సలు అంటనివ్వకూడదు. చూడండి, ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది మనకి. మంచి టేస్ట్ అయిన మైసూర్ పాకు తయారవుతుందండి. ఇప్పుడు నేను ఈ లోతు గిన్నె తీసుకున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇలా లోతు గిన్నె తీసుకుంటే దీంట్లో మనము ఆ పాకాన్ని ఇందులో వేసినప్పుడు ఆ వేడికి మధ్యలో అంతా చక్కగా కాలుతుందండి. మన షాప్లో ఉండే మైసూర్ పాక్ లాగానే అంత మధ్యలో అంతా ఆ వేడికి మంచిగా కాలుతుంది మైసూర్ పాక్ అనేది. చాలా టేస్ట్ ఉంటుంది అప్పుడు. చూడండి, అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఆయిల్ కూడా మొత్తం అయిపోయింది. ఇప్పుడు నేను ఈ కుక్కర్లో ఆ పాకం అంతా ఇందులో వేసుకుంటున్నాను. ఈ మైసూర్ పాకు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది మొత్తం గిన్నెలో వేసుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న గిన్నెతోని అంత సమానంగా అనుకోవాలి. సమానంగా అనుకుంటే ఇగో ఇలా అనుకోవాలండి నీట్గా. అనుకున్న తర్వాత ఇలా మనకు నచ్చిన సైజులో చాక్తో కాటు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని నేను ఒక వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది మొత్తం చల్లారేదాకా ఉంచాలండి. చల్లారిన తర్వాతనే మనం ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి మైసూర్ పాక్ ఎంత కలర్ఫుల్గా ఉందో, బయట మైసూర్ పాక్ లాగే ఉంది కదండి. టేస్ట్ కూడా అంతే ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.